Hi hello, welcome back to Gruhini Vantillu. నేను మీ శైలజ. ఈరోజు నేను మీకు గుత్తి వంకాయ ఫ్రై రెసిపీని సింపుల్గా అండ్ టేస్టీగా చేసి చూపించబోతున్నాను. ఈ ఫ్రై మనం పప్పు కర్రీసు, రసం, సాంబారు సైడ్ డిష్గా చాలా రుచిగా ఉంటుంది. ఎక్కువ టైం కూడా పట్టదు, 10 నిమిషాల్లో అయిపోతుంది. వట్టి రైస్లో కూడా తినేయొచ్చు, అంత టేస్ట్గా ఉంటుంది. సో ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక ప్లేట్లో ఒక స్పూన్ వరకు కారం, హాఫ్ స్పూన్ వరకు సాల్ట్, హాఫ్ స్పూన్ వరకు జీరా పౌడర్, హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్, పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, 2 స్పూన్ల వరకు శనగపిండి, ఇవన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలి. నేను ఇక్కడ 5 మీడియం సైజు గుత్తి వంకాయలు తీసుకుంటున్నాను. దానికి సరిపడా మీకు చూపిస్తున్నాను. ఇందులో కొద్ది కొద్దిగా మాత్రమే వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. జోరు లేకుండా ఇలా కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. ఈ కోటింగ్ అనేది మనకి ముక్కకి పట్టాలి, ఆ విధంగా కలుపుకోండి. మరీ జోరు కాకుండా ఈ విధంగా ఉండాలి. ఒక 10 నిమిషాల వరకు పక్కన ఉంచండి. ఇప్పుడు వంకాయలను తీసుకుని ఇక్కడ చూపిస్తున్న విధంగా రౌండ్గా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ చిన్న సైజు గుత్తి వంకాయలను తీసుకున్నాను. పెద్ద సైజు అయితే ఇంకా చాలా బాగా వస్తాయి. అన్నిటినీ ఈ విధంగా రౌండ్ షేప్లో కట్ చేసుకుని తీసుకోండి. ఇవన్నీ సాల్ట్ వాటర్లో యాడ్ చేసుకుని బాగా వాష్ చేసుకోవాలి. అండ్ కలర్ కూడా చేంజ్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ వంకాయ ముక్కలని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్లో యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకుని ఇప్పుడు ఈ వంకాయ ముక్కలకి మసాలాలంతా బాగా పట్టే వరకు ఈ విధంగా పట్టించండి. నేను ఇక్కడ 5 వంకాయలకు సరిపడా మసాలాలు తీసుకున్నాను. మీరు ఎక్కువ వంకాయలను తీసుకుంటే కారం మసాలాలు కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి, ఈ ముక్కకి ఈ విధంగా మసాలాలు పట్టించండి. ఇలా పట్టించడం వల్ల ఫ్రై అయిన తర్వాత చాలా టేస్ట్ ఉంటుంది. సో అన్నిటికీ ఇదే విధంగా పట్టించి పక్కన పెట్టండి. ఇప్పుడు బాండీ తీసుకుని 2 స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ వంకాయ ముక్కలన్నిటినీ ఒక్కొక్కటిగా ఇందులో యాడ్ చేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఫ్రై చేసుకోవాలి. అలాగే వంకాయ ముక్కలు అనేది త్వరగా ఫ్రై అయిపోతాయి, అలాగే సాఫ్ట్గా త్వరగా కుక్ అయిపోతాయి. ఈ విధంగా అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత 1 or 2 minutes వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత వేరే వైపుకి ఇలా తిప్పుకోండి. ఈ విధంగా రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. సో మాడిపోకుండా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇవి ఫ్రై అవ్వడానికి ఎక్కువ టైం పట్టదు, చాలా తక్కువ టైంలోనే ఫ్రై అయిపోతాయి.
సో చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత తీసుకుని ఒక ప్లేట్లోకి యాడ్ చేసుకోండి. అంతే, గుత్తి వంకాయ ఫ్రై రెసిపీ రెడీ అయిపోయింది. ఇవి చక్కగా ఫ్రై అయిపోయి లోపల చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఓన్లీ రైస్లో కూడా తినేయొచ్చండి, అంత బాగుంటాయి. పప్పు కర్రీ, సాంబారు, రసంలో సైడ్ డిష్గా చాలా బాగుంటాయి. అప్పటికప్పుడు ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. నా వీడియోస్ నచ్చి మీకు సపోర్ట్ చేయాలి అనుకుంటే గృహిణి వంటిల్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.